ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఉచితంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ ట్రస్ట్ గత 2 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి జరుగుతూనే ఉన్నది. ఈ ట్రస్ట్కి అనేక మంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళు పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, వర్ధంతి సందర్భంలో కూడా ఈ ట్రస్ట్ సహాయం అందిస్తూ ఉంటారు. ఎవరూ లేని సందర్భంలో ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా జరిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా విశేషం ఏమంటే, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మాన్విత వలివేటి మదనవంశీ శ్రీమతి ఉషారాణి గారి కుమార్తె ఈరోజు మాన్విత పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడినది. ఆ పాప ఇటువంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మన ట్రస్ట్ తరపున, అందరి తరపున క్లాప్స్ ద్వారా శుభాభివందనాలు తెలియజేయండి. అన్నదాత, అన్నదాత, అన్నదాత. అంతేకాకుండా వీళ్ళ మామగారైన రామచంద్రరావు గారు, వారి ధర్మపత్ని లక్ష్మీకుమారి గారు కూడా ఈ ట్రస్ట్కి అనేక సేవా కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందించారు. వాళ్ళకి మనవరాలు పుట్టినరోజు సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ కూర్చోండి.
హరి ఓం. హరి ఓం. హరి ఓం. ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమౌ ఓంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా.
ఉంచమంటారండి? రేపు అయిపోయింది అనుకుంటా. ఆపేనా?
అందరూ కూర్చున్నా ఫోటో.
స్వామి కూర్చున్న.
ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి నిఖిల జగతి నివాళులిడదా.